మొత్తం అంతా బాగుందండి ప్రభుత్వ పరంగా కానీ ఇప్పుడు డెవలప్మెంట్ రోడ్లు చూసామన్నారు చూడాలి ఊడిపోయినాయి చూడ మొత్తం ఎకరాడి మొత్తం అంతా రోడ్లు గిట్లే గానీ పరిపాలన పరంగా గానీ ఇప్పుడు ఉన్నాయి కదా గ్యాస్ ఫ్రీ ఒకటి ఆ తర్వాత రైతులు కూడా రిలీజ్ చేశారు తర్వాత రేపు కొత్త విద్యా సంవత్సరం నుంచి అమ్మఒడి ఇలాంటివన్నీ మరి సోప్రశ పథకాల్లో ఒకటో రెండు మిగిలిన ఈ కూడా రేపు ఇంకొక నెల ఉండదు అన్న గత ప్రభుత్వం అసలు మాట నా మీద ఉన్నాయి అంటున్నారు మీకు అప్పట్లో గతంలో పదివేలు ఇచ్చేవారు కదా నాకు లేదండి ఎందుకంటే ఆ సచివాలయ వాలంటీర్లు తెలుగుదేశం తెలుగుదేశం మొదలు వేసి నన్ను ఇబ్బంది పడుతుంది తప్ప ఇచ్చింది ఏం లేదు అనేవారు కదన్న జగన్ జగన్ వచ్చే ముందు జగన్ వస్తే కులం చూడం ప్రాంతం చూడం రాజకీయం చూడం మతం చూడడం మొత్తం చూసింది అయ్యే చూశాడు అయ్యే చూశాడు నేను రెండు వేల పద్దెనిమిదిలో యాభై వేలు కట్టా డిప్పే అవసరం అసలు ప్రధానమంత్రి అవాసన అసలు ఇవ్వను అంటే అసలు ఇవ్వను ప్లస్ అది క్యాన్సిల్ చేసుకుంటే కానీ నేను స్థలం ఇవ్వనని అది ఇది ఇవాళ యాభై వేలు రెండు వేల పద్దెనిమిదిలో కట్టా ఇప్పుడు ఆరో సంవత్సరం ఇప్పుడు వీళ్ళు మొన్న అడిగా బోన్నామా గారు మాకు ఎమ్మెల్యే అడిగితే అకాయితలు చూపించి అడిగితే రేపు ఆరో నెల కలిస్తాం అమ్మా అనేసి బాగుందా అన్న అన్నా ఓపెన్ చేశారు అన్న క్యాంట ఐదు రూపాయలకు మంచిగా భోజనం జరుగుతుంది ఇప్పుడు చెప్పాను మన గ్యాస్ మాకేం పట్ట మంచి మొత్తం మా బజార్ మొత్తం డబ్బులు పట్టాయి గ్యాస్ జగన్ వాళ్ళు కావచ్చు వైసీపీ వాళ్ళు కావచ్చు అంటున్నారు కదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం బాగాలేదు ప్రజలంతా ఇబ్బంది పడిపోతున్నారు జగన్ హయాంలోనే బాగుండేదని ఆయన ఒక మబ్బులో బతుకున్నాడు వాళ్ళ మాటలు అనవసరం అసలు ఆ ట్రాఫిక్ అనవసరం జగన్ వైసీపీ పార్టీ వాళ్ళే కానీ ఆ జగన్ ఆయన ఆయన ఒక మబ్బులో బతికేస్తున్నాడు ఆయన ఇంకా మీ నా పేరు ఏం నేను సివిల్ ఇంజనీర్ ఇంజనీర్ రీసెంట్ గా పోసాన్ని కృష్ణమూర్తి ఐడియా ఉంది అతను అరెస్ట్ చేస్తారు పోలీసులు ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ని ఎందుకంటే వీళ్ళు ఏమంటున్నారంటే రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగం నడుస్తుంది లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది అందుకే ఈ విధంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారు చట్టం తన పని తాను చేసుకుపోతుందని వీళ్ళు అన్నారు ఒక కామన్ మ్యాన్గా మీరేమనుకున్నాడు ఒకళ్ళ గురించి ఒకళ్ళు విమర్శించకూడదు దుర్భాషలాడకూడదు అది మానవ నైజం కాదు దానికి ఎవరైనా దాన్ని ఒప్పుకోారండి ఒప్పుకోరు అది కరెక్ట్ అంటారు కరెక్టే మరి దుర్భాష చాలా మంది వైసీపీ నాయకులు ఇలా అరెస్ట్ చేస్తున్నారు కదా వాళ్ళంతా కూడా ఈ విధంగా మాట్లాడారు అంటారు గతంలో ఎలా ఉండేది అసలు వైసీపీ నాయకులు మాట తీరు ఎలా ఉండేది గత ఐదేళ్ళు అండ్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఐదు సంవత్సరాలు విమర్శించుకోవడం సరిపోతుంది కానీ మిగతా ఏమి కనపట్టలేదు నాకైతే పేరండి నా పేరు శాస్త్రి ఏం చేస్తుంటారండి నేను రిటైర్ అయిపోయాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను ఇప్పుడు మరి రీసెంట్ గా పాలిటిక్స్ న్యూస్ టీవీ చూస్తుంటారు రీసెంట్ గా పోసాని కృష్ణమూర్తి ఐడియా ఉందండి మీకు సినిమాలు ఆయన అరెస్ట్ చేశారండి ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ ని వీళ్ళేమంటున్నారంటే కేవలం కక్షపూరితంగా అరెస్ట్ చేశారు రాష్ట్రంలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వాళ్ళు అంటారు వీళ్ళేం చెప్తుందంటే ఇది కేవలం చట్టం తన తన పని చే తన పని తను చేసుకుపోతుందని చెప్పి హోమ్ మినిస్టర్ కావచ్చు వీళ్ళంతా చెప్తారు ఒక కామన్ మ్యాన్ గా మీరేమంటారు ఏదైనా మనం కామెంట్స్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని ఎవరి గురించి అయినా వ్యక్తిగత విమర్శలు చేయకూడదు వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు దానికి వచ్చే పర్యవసనాలకు సిద్ధంగా ఉండాలి మనం అందరం చట్టానికి లోబడి ఉన్నవాళ్ళు మీరైనా నేనైనా మురళీకృష్ణ గారైనా ఎవరైనా కానీ దానివలన మరి ఆ సెక్షన్లు వాటి ప్రకారం ఏదైతే చట్టం దాన్ని పని చేసుకుంటే ఆయన కనుక తప్పు చేయలేదు అనుకోండి ఆయన బయటకు వచ్చేస్తారు అలాగే అంతే చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులు జైల్లో ఉన్నారు మరి అప్పుడు చట్టం దాన్ని పని చేసుకుని ఆయన మూడు సార్లు చీఫ్ మినిస్టర్గా చేశారు అప్పుడు ఆయనకి లేని స్పెషల్గా ఏం లేదుగా అదే అందుకని రాజ్యాంగం మీద నమ్మకం పెట్టుకోవాలి మనం పోలీస్ వ్యవస్థను గౌరవించాలి ప్రజలను గౌరవించాలి వన్ బై వన్ అరెస్టులు జరుగుతున్నాయి కదా మొదట్లో పిన్నెలు రామకృష్ణారెడ్డి కావచ్చు తర్వాత నందిగాం సురేష్ కావచ్చు వల్లంనేని వంశీ కావచ్చు ఇప్పుడు రీసెంట్గా పోసాన్ కృష్ణమూర్లు కావచ్చు త్వరలో గోరంట్ల మాధవ్ని కూడా అరెస్ట్ అవకాశం ఉందని చెప్పి నోటీసులు ఇచ్చారు అవన్నీ మనకి పొలిటికల్గా అంత కామెంట్ చేసే చూస్తుంటే ఒక ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు గతంలో తప్పులు చేశారు కాబట్టి చట్టం తన పని చేసిపోతుంది అనుకుంటున్నారు లేదండి కామన్ మ్యాన్ గా మనకు కావాల్సింది ఏంటి మనకి లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి ప్రజలకు నిత్యావసర వస్తువులు అవి దొరకాలి ఎలక్ట్ చేసుకున్న గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలి ఎలా అనిపిస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు గారు పనితీరు చూస్తున్నారు కదా ఈ గవర్నమెంట్ వర్కింగ్ ఎలా ఉంది ప్రజలకి ఆయన ప్రయత్నం చేస్తున్నారు పర్వాలేదు కూటమి ప్రభుత్వం కదా వాళ్ళల్లో కొంత చెత్తశుద్ధి కనపడుతోంది దానివల్ల మనకి ఉపయోగంగానే ఉంటుంది అనిపిస్తుంది గతానికి ఇప్పటికీ తేడా ఏంటంటే గత పరిపాలన ఐదేళ్ళు చూశారు ఇప్పుడు ఒక ఎనిమిది నెలలు అవుతుంది సో ఇంత కంపేర్ చేసుకుంటాం కదా ఎలా అనిపిస్తుంది గతానికి ఇప్పటికి ఇప్పుడు బాగుందండి ఇప్పుడు కొంచెం మనకి క్యాపిటల్ అనేది ఒక డిసిజన్ వచ్చింది తర్వాత మనకి ఒక చీఫ్ మినిస్టర్ రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా ఆయన నేను బాధ్యత తీసుకుంటాను గవర్నమెంట్తో మాట్లాడతాను ఆయన మెయిన్గా ఇప్పుడు ఏంటంటే సెంటర్లో డిసైడింగ్ పొజిషన్లో ఉన్నారు ఈ ఐదేళ్ళు మనకు బాగుంటుంది అంటే ఈ రాజధానిగా అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు పూర్తి చేస్తారని నమ్మకం ఉందండి మీకు చంద్రబాబు పైన తప్పకుండా పూర్తి చేయడానికి పూర్తి కృషి చేస్తారు జరుగుతాయి గతంలో పోలవరం పూర్తి కాకపోవడం కారణం ఏమనుకుంటున్నారండి గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిందండి కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి నిధులు కావాలి నిధులు కావాలి ఇండస్ట్రీస్ కావాలి మనం హడావిడిగా పరిగెత్తుకుని వచ్చేసాం హైదరాబాద్ వదిలేసి అసలు విభజన జరగటమే మనకి అన్యాయంగా జరిగింది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి అన్యాయంగా విభజన జరిగినప్పుడు మనకి న్యాయం ఎట్లా జరుగుతుంది మన ఇంట్లో ఇద్దరు అన్నదంలో విడిపోయాం ఒక తమ్ముడికి ఏమి రాలేదు అక్కడ హైదరాబాదు ఆర్థిక వనరులు అన్నీ వచ్చినాయి మన ప్రాజెక్ట్స్ ఎట్లా ముందుకెళ్తాయి ముందుకు వెళ్తాయి మనకి ఐటీ ఇండస్ట్రీ లేదు వేరే ఇండస్ట్రీస్ కూడా ఏం లేవు నిరుద్యోగాలు ఉన్నాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం రాజ్యం కా అంటే మన స్టేట్ మనం అడగల మనం అని అడగలేదు మనం విడగొట్టారు దానివల్ల మనకి నష్టమే జరిగింది ఇప్పుడు మనకి వస్తాయి వస్తాయంటారా రాష్ట్రం బాగా అభివృద్ధి అంటారా చంద్రబాబు హయాంలో ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి జరగడానికి నాలుగు వందల ఏళ్ళు పట్టింది విజయవాడ కూడా ఇంకో రెండు వందల ఏళ్ళలో అప్పుడు తర్వాత మన ఇద్దరం ఉంటే ఇంటర్వ్యూ చేసి మనం చెప్పొచ్చు మన కోసం కాకుండా మన ఫ్యూచర్ తరాల వాళ్ళ కోసం తప్పకుండా ఎందుకంటే భారతదేశం ఒక అభివృద్ధి చెందుతున్న దేశం కదా మనం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్ళబోతున్నాం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి మన ముందు నాలుగు దేశాలే ఉన్నాయి మనం జాగ్రత్తగా మనం చిత్తశుద్ధితో పనిచేస్తే మన రాజ్యాంగ విధానాలు అందరూ కలిసి ఉండాలి మతాలకి కులాలకు అతీతంగా మనం కనుక ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మనం సాధించుకోగలుగుతాం మన దేశంలో యువత ఎక్కువ ఉంది మనకి మ్యాన్ పవర్ ఎక్కువ సహజంగా ఇప్పుడు ఉన్న యువతకి పని కల్పిస్తే వాళ్ళు చేయలేదు చెప్పండి చేయగలరు అన్నీ చేయగలరు